తెలివైనోడు కాదు అనిపించుకోవాలంటే చంద్రబాబును వ్యతిరేకించండి అనేటువంటి ఒక నేరేటివ్ క్రియేట్ చేశాక ఆ అసలు బాబుని చూస్తే గుర్తొచ్చేది హైటెక్ సిటీ అంటే హైటెక్ సిటీ వాళ్ళకి బాబుని గుర్తు రావట్లేదు అన్న సంగతి మనం పక్కకు పోయాం ఈ నేరేటివ్ కారణం.
హ్మ్. హ్మ్. అదే. అవును. అవును.
అక్కడే ఇన్నేళ్ల నుంచి ఆయన ఓడగొడుతున్నారని మర్చిపోయాం.
హ్మ్.
చంద్రబాబు జీవితంలో రెండు విజయాలు, మూడు పరాజయాలు.
హ్మ్.
మూడేంటి, ఐదు పరాజయాలు చెప్పాలి అంతే కదా.
హ్మ్. హ్మ్.
తెలంగాణలో రెండు సార్లు పరాజయం, మూడు సార్లు అసెంబ్లీలో పరాజయం.
అవును. హ్మ్.
బాబు గెలిచింది రెండు సార్లే, తొంభై తొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు, అది కూడా బీజేపీతో పొత్తుతోనే.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
పొత్తు వల్లనే విజయం, ఆయన సొంతగా ఎదగలేదు.
హ్మ్.
సొంతగా ఎదిగినటువంటి రాజశేఖర రెడ్డి
హ్మ్.
కాంగ్రెస్ తరపునైనా రెండు వేల తొమ్మిదిలో అయితే సొంతగానే గెలిపించుకున్నాడుగా పార్టీని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రెండు వేల నాలుగులో వచ్చేటప్పటికి అందరితో కలిపినా రెండు వేల తొమ్మిది సొంతగా పార్టీ పెట్టడమే సొంతగా పెట్టుకుని సొంతగానే గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి కంటే సొంతగా పార్టీ నడపలేక, సొంతగా పార్టీ పెట్టుకోలేనటువంటి, పార్టీ పోటీ చేయించుకోలేక ఆధారపడేటటువంటి చంద్రబాబు నాయుడు అద్భుతమైనటువంటి వ్యక్తి అనేటువంటి ఒక నేరేషన్ ఉంది.
నాలుగులో. హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
జనాలకు కూడా వాళ్ళు ఆయనకే ఆదరిస్తారు అన్నటువంటి ఆ నేరేటివ్ ఉన్నటువంటి వాడిని మనమేం మార్చాలి?
హ్మ్. హ్మ్. ఎన్నికల తేదీ కొంచెం ముందుకు వెళ్ళడం, మే నెలకి వెళ్ళడం ఒక రకంగా ఈసీ తీసుకున్న నిర్ణయం.